Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to match fixing. మీరు ఫోటోలో చూసిన ఆమె పేరు రమణ, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటాయి. రమణ గారు వైజాగ్లోని ఆర్కే నగర్లో ఉంటారండి. ఈమెకు మ్యారేజ్ అయ్యి కూడా నాలుగు సంవత్సరాలు అవుతుంది అంటున్నారు. అయితే ఈమెకు మ్యారేజ్ అయిన నాలుగు సంవత్సరాలకే భర్తతో విడిపోయారంట. సో భర్త అయితే రమణ గారిని అసలు పట్టించుకునేవారే కాదంటున్నారండి. తన తల్లి గారి యొక్క చెప్పు చేతిలోనే ఉండేవాడు అంటున్నారు. రమణ గారికి ఇంట్లో తినడానికి కానీ సరుకులు కానీ ఏమి ఇచ్చేవాడే కాదంటున్నారు. తన అత్తమామలతో సపరేట్ అయ్యి విడిగా ఉన్నా కూడా తన తల్లి ఎలా చెప్తే అలా వినేవాడంట. రమణ గారిని అసలు ముట్టుకునేవాడే కాదంటున్నారండి. తన అత్తగారు కూడా లేనిపోని విషయాలన్నీ తన భర్తకు చెప్పి బాగా కొట్టించేవారు అంటున్నారు. రోజు తాగొచ్చి టార్చర్ పెట్టేవారని అంటున్నారండి. అయితే వాళ్ళు టార్చర్ తట్టుకోలేక తల్లిదండ్రులకు ఉన్న విషయాన్ని చెప్పేశారట. తల్లిదండ్రులు పెద్దల సమక్షంలో విడాకులు తీసుకుని ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నారండి. విడాకులు తీసుకుని కూడా దాదాపు ఆరేడు సంవత్సరాలు అవుతుంది అంటున్నారు. అయితే రమణ గారు ప్రస్తుతం అయితే ఇంట్లోనే స్టిచ్చింగ్ చేస్తారండి. ఈమెకు మరొక పెళ్లి చేసుకోవాలని ఆశ అయితే లేదు, కానీ రిలేషన్షిప్ కొనసాగించాలి అని కోరుకుంటున్నారు. భర్తతో విడిపోయినప్పటి నుంచి మీకు అప్పుడు విడిపోయినప్పుడు ఈమెకు పిల్లలు కూడా లేరట. ఎంతో కష్టపడి కొంతవరకు డబ్బులు కూడా సంపాదించుకొని వాటిని వడ్డీలకి ఇచ్చుకుంటూ బ్రతుకుతున్నారండి. విడిపోయిన తర్వాత భర్త అయితే ఇంకా తనతో సంబంధం లేకుండా మరొక పెళ్లి కూడా చేసుకున్నారు అంటున్నారు. ఇంట్లో అన్న వదినలు తల్లిదండ్రుల మధ్యలో ఒంటరిగా ఉండలేక ఈమె సపరేట్గా వైజాగ్లో ఉంటున్నారట. ఇప్పుడు ఈమెతో కలిసి ఉండడానికి ఒక మగ వ్యక్తి తోడు కావాలి అని కోరుకుంటున్నారు. ఒంటరిగా ఉండలేకపోతున్నాను అని దానికోసం ఈమె రిలేషన్షిప్ని కోరుకుంటున్నాను అని అంటున్నారండి. రమణ గారితో రిలేషన్లో కొనసాగుతూ తన జీవితంలో ఒంటరితనాన్ని తీసివేసి తనకు తోడుగా ఉంటాము అనుకున్నట్లయితే అబౌట్ సెక్షన్లో మెయిల్ ఐడి ఉంటుందండి. అబౌట్ సెక్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది. మెయిల్ ద్వారా మీరు రమణ గారిని కాంటాక్ట్ అవ్వండి. మన మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్లో మరెన్నో మంచి సంబంధాలు అయితే ఉన్నాయండి. వాటిని కూడా ఒకసారి విజిట్ చేయండి. వాటిలో మీకు నచ్చిన సంబంధం ఉండొచ్చు. సో మన ఛానల్లో ప్రసారమయ్యే సంబంధాలు మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.